కరెక్ట్గా చెప్పండి, ఎన్ని పైసలు జనరల్ ఫండ్?
జనరల్ ఫండ్ 48,000 చేంజ్ ఉన్నాయి.
ఓకే, ఇలా
48,000 ఇలా పిఎస్ఎంఎస్లో 1,80,000 ఉన్నాయి అంతే.
1,80,000. ఇప్పుడు ఆ 1,80,000కు సంబంధించి సరే, ఇప్పుడు మీరు ఇప్పుడు పైసలు పడుతున్నావు, మళ్ళీ వాళ్ళకి ఈ వాళ్ళు పడుతున్నావు.
ఆ 1,80,000కు 1,33,000 జీతాలే.
ఓకే, ఒకసారి
నోట్ ఫైల్ కూడా రాసినాం సార్.
మరి మరి ఇప్పుడు దసరాకు
దసరాకు
ఓకే, ఇప్పుడు మనకి ఎంత ఉందంటే ఇప్పుడు టోటల్ లక్ష.
ఇవి అంటే ఈ ఖర్చులు సార్ 1,30,000 ఓన్లీ జీతాలే.
ఆ,
ఆ సత్యం జిరాక్స్ ఇప్పుడు ఓటర్ లిస్ట్ అనేది మొత్తం ఆయన 15,000 లెక్క అయిపోయాడు.
ఉమ్,
ప్రస్తుతానికైతే ఒక 5,000 లోపల అయితే చేస్తామని ఆయన ఒకటి.
ఉమ్,
మన ట్రాక్టర్ అనేది కంటిన్యూస్గా డీజిల్ అనేది నడిపించడు.
ఓకే.
ఇది డీజిల్, ఇది ఫ్లెక్సీలు మన వీళ్ళకు ఇప్పుడు సమ్మానం చేసి టవల్స్ కొనుక్కొచ్చినాము.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా షాల్వాలు కప్పన్నారు కానీ షాల్వాలు బదులు టవల్ అయితే కొనుక్కొస్తా అని టవల్ కొనుక్కొచ్చినాము.
ఇవాళకు
ఇది ఒకటి గేట్ వాల్ రిపేర్ అని అంతకుముందు ఈయన మధుసూదన్ రెడ్డి చేసేది, అలా డబ్బులు ఉన్నాయి ఆయనకు ఉన్నాయి.
ఆ,
ఇప్పుడు అంతకుముందు 6 నెలల బ్లీచింగ్ పౌడర్, ఇప్పుడు ఇవి క్లియర్ చేస్తేనే మనకు మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ అయినా కానీ కరెంట్ సామాను ఇప్పుడు మళ్ళీ క్రియేట్ ఇస్తాం.
బ్లీచింగ్ పౌడర్.
బ్లీచింగ్ పౌడర్ తెచ్చినావు.
మళ్ళా మొన్న ఒక 50 బుగ్గలు తెచ్చినాం మళ్ళీ.
ఆరో నెలనే.
అదే 6 నెలలే చెప్పిన రాజేంద్ర సార్.
రాజేంద్ర సార్ ఉందా? అయ్యా నమస్తే.
మొన్న 50 బుగ్గలు తెచ్చినాం, మళ్ళీ 50 తెచ్చినాం సార్.
నమస్తే.
ఎల్ఈడి బల్బ్సా?
ఎల్ఈడి బల్బ్స్
ఇప్పుడు 30 30 తెస్తే కాదు, ఒక్కసారే అన్ని సెక్టర్లు చూసుకొని ఆయన ఎలక్ట్రీషియన్ అయినా ఎక్కడెక్కడ బుగ్గలు పోయినాయని చూసుకొని 100 150 బుగ్గలు పోతాయి.
50 50 తెచ్చినాం సార్.
పోతే ఆడికి ఇంకో 10 20 తెచ్చుకొని పెట్టుకోవాలి.
మొన్న ఆపరేటర్ సప్లిమెంటరీ
30 30 తెస్తే ఎక్కడ సరిపోతాయి?
అయితే ఆయనకు అయితే రాజేంద్ర సార్ ఒక 50,000 కొట్టిపోయిండు.
50 50 తెస్తే.
ఆ 50,000 చెక్ అనేది క్యాన్సిల్ అయింది. ఆ 50,000 మీరు కొన్న 17,000 మళ్ళీ 17 అంటే 1,00,000 రూపాయలు దాటితే సార్. ఫస్ట్ ఎంతో కొంత నాకు క్లియర్ చేయమన్న తర్వాత ఆ 50,000 అయితే మేము మళ్ళీ కొట్టిస్తామని ఈ 17,000 17,000 కొట్టించినాము.
ఇప్పుడు మనకైతే బిల్ ఎంత ఉంది అమ్మా?
ఆరో నెలల బ్లీచింగ్ పౌడర్ బాయిలలో వేసినారు.
ఇప్పుడు ఇవన్నీ బిల్స్ శాంక్షన్. అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా స్పెషల్ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో మనకు వచ్చే సంవత్సరానికి సంబంధించిన ఈజీఎస్ వర్క్ సంబంధించినవి ఏ విధంగా చేయాలనేది ఒకటి, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి సంబంధించిన వేతనాలకు సంబంధించింది, అదేవిధంగా ఇప్పుడు వచ్చే బతుకమ్మ ప్లస్ దసరా ఉత్సవాలకు సంబంధించింది ఏ విధంగా నిర్వహించాలని ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో గ్రామస్తులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. గ్రామ పంచాయతీ సిబ్బంది, నాతో పాటు పంచాయత్ సెక్రటరీ, మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా మహిళలు, మిగతా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని మీద త్వరలో ఎంపీడీఓ గారితో చర్చించి ఏ విధంగా ప్రభుత్వం నుండి వచ్చే నిధులను ఏ విధంగా ఉపయోగించాలనే దాని మీద చర్చ జరగడం జరిగింది. ఈ చర్చలో అందరూ సానుకూలంగా స్పందించి అందరూ తమ యొక్క అభిప్రాయాలను కూడా వినిపించడం జరిగింది.
బతుకమ్మ దసరా ఏర్పాట్లు ఏ విధంగా అనుకున్నారు సార్?